ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రము తాళ్ళేపాలెము శ్రీ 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 ప్రత్యంగిర అమ్మవారి దేవాలయము. ఈ అమ్మవారికి ఎండు మిరపకాయలతో హోమం అనేది నిర్వహిస్తుంటాము. ప్రతి అష్టమి, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో చాలా విశేషంగా జరుగుతుంటాయి. సంవత్సరం పొడుగునా ఎప్పుడు ఎవరైనా చేయించుకోవచ్చు. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రము సామూహికంగా నిర్వహిస్తుంటారు ఈ హోమాన్ని. సెప్టెంబర్ ముప్పైవ తేదీ దసరా నవరాత్రుల్లో దుర్గాష్టమి పర్వదినం నాడు ఆరు వందల యాభై రూపాయలకే ఈ సామూహిక హోమం అనేది నిర్వహిస్తుంటారు. చాలా పెద్ద ఎత్తున భక్తులు ఈ హోమ కార్యక్రమంలో పాల్గొంటుంటారు. ఈ సామూహిక హోమం రోజున ప్రత్యంగిర అమ్మవారి దీక్షను స్వీకరించి వచ్చిన భక్తులు ఇరుముడు సమర్పణ కార్యక్రమం ఉంటుంది. అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని ఊరేగింపుగా ఊరేగింపు చేయడం జరుగుతుంది. పాతిక ముప్పై కిలోలతోటి ఎండుమిరపకాయల హోమం అనేది నిర్వహించడం జరుగుతుంది. కార్యసిద్ధికి, నరఘోషకి, శత్రుపీడకి ప్రధానంగా ఈ హోమం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క సదవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని, అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాము. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. శ్రీమాత్రే నమః. శ్రీ కోటిలింగ మహాశైవ క్షేత్రము తాళ్ళేపాలెము శ్రీ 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 ప్రత్యంగిర అమ్మవారి దేవాలయము. ఈ అమ్మవారికి ఎండు మిరపకాయలతో హోమం అనేది నిర్వహిస్తుంటాము. ప్రతి అష్టమి, పౌర్ణమి, అమావాస్య రోజుల్లో చాలా విశేషంగా జరుగుతుంటాయి. సంవత్సరం పొడుగునా ఎప్పుడు ఎవరైనా చేయించుకోవచ్చు. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రము సామూహికంగా నిర్వహిస్తుంటారు ఈ హోమాన్ని. సెప్టెంబర్ ముప్పైవ తేదీ దసరా నవరాత్రుల్లో దుర్గాష్టమి పర్వదినం నాడు ఆరు వందల యాభై రూపాయలకే ఈ సామూహిక హోమం అనేది నిర్వహిస్తుంటారు. చాలా పెద్ద ఎత్తున భక్తులు ఈ హోమ కార్యక్రమంలో పాల్గొంటుంటారు. ఈ సామూహిక హోమం రోజున ప్రత్యంగిర అమ్మవారి దీక్షను స్వీకరించి వచ్చిన భక్తులు ఇరుముడు సమర్పణ కార్యక్రమం ఉంటుంది. అమ్మవారి యొక్క ఉత్సవమూర్తిని ఊరేగింపుగా ఊరేగింపు చేయడం జరుగుతుంది. పాతిక ముప్పై కిలోలతోటి ఎండుమిరపకాయల హోమం అనేది నిర్వహించడం జరుగుతుంది. కార్యసిద్ధికి, నరఘోషకి, శత్రుపీడకి ప్రధానంగా ఈ హోమం అనేది బాగా ఉపయోగపడుతుంది. ఈ యొక్క సదవకాశాన్ని భక్తులందరూ కూడా వినియోగించుకుని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రులవుతారని, అమ్మవారి యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహ ఆశీస్సులు పొందుతారని ఆశిస్తున్నాము. ఓం నమ శివాయ.